అనిల్ తోటలో ఒక పెద్ద బండరాయి ఉంది. దానిని కదిలించి అక్కడ ఒక చిన్న పూలమొక్కను నాటాలని అతని కోరిక. కాని అతను ఎంత ప్రయత్నించినా ఆ బండరాయి కొంచెం కూడా కదల్లేదు. నేను చాలా బలహీనుడిని, అనిల్ నిరాశగా అనుకున్నాడు. అతని తాతయ్య అది చూసి నవ్వారు. ఆయన అనిల్ దగ్గరకు వచ్చి, అసలైన బలం కండరాలలో కాదు, మనసులో ఉంటుంది నాన్నా అన్నారు. మనసులోనా? మనసు ఒక రాయిని ఎలా కదిలిస్తుంది అని అనిల్ ఆశ్చర్యంగా అడిగాడు. ముందు నీ మనసులో ఆ రాయి కదిలినట్లు ఊహించుకో. అది కదలగలదని గట్టిగా నమ్ము అన్నారు తాతయ్య. అనిల్ కళ్ళు మూసుకున్నాడు. మొదట అతని మనసులో సందేహాలే ఉన్నాయి. కాని తాతయ్య మాటలు గుర్తుచేసుకుని ఆ రాయి దొర్లుకుంటూ వెళుతున్నట్లు పదే పదే ఊహించుకున్నాడు. ఇప్పుడు కళ్ళు తెరువు అన్నారు తాతయ్య. నమ్మకం మొదటి అడుగు. ఇప్పుడు ఆ రాయిని ఒక అడ్డంకిలా కాకుండా ఒక పరిష్కారం కోసం వెతుకుతున్న మనసుతో చూడు. అనిల్ చుట్టూ చూశాడు. ఇప్పుడు అతని మనసు కొత్త ఆలోచనలకు సిద్ధంగా ఉంది. అతనికి దగ్గరలో ఒక పొడవాటి గట్టి చెక్క పలక మరియు ఒక చిన్న దృఢమైన రాయి కనిపించాయి. అతని మెదడులో ఒక మెరుపు మెరిసింది. అతనికి పుస్తకంలో చూసిన ఒక చిత్రం గుర్తొచ్చింది. అతను ఆ చిన్న రాయిని పెద్ద బండరాయి అంచు కింద పెట్టి దానిపై చెక్క పలకను ఒక మీటలా లేవర్ అమర్చాడు. అతను పలక రెండవ చివరన తన బరువునంతా వేసి నొక్కాడు. అది కష్టంగానే ఉంది, కాని ఈసారి ఒక పెద్ద శబ్దంతో ఆ బండరాయి కదిలింది. అది కొంచెం పక్కకు దొర్లింది. అనిల్ ఆశ్చర్యపోయాడు. అతని శారీరక బలం పెరగలేదు, కాని అతను తన మనసును ఉపయోగించి ఒక తెలివైన మార్గాన్ని కనుగొన్నాడు. అతను తన తాతయ్య వైపు గర్వంగా నవ్వాడు. తాతయ్య కన్నుగీటారు. అనిల్కు ఇప్పుడు అర్థమైంది. మనసులోని బలమంటే మాయ కాదు. అది నిన్ను నువ్వు నమ్మడం, విభిన్నంగా ఆలోచించడం మరియు నా వల్ల కాదు అనే మాటను నేనొక దారి కనుక్కున్నాను అని మార్చడం. అదే అన్నింటికన్నా గొప్ప బలం.